Saroor నగర్లోని కొత్తపేటలో విధుల్లో ఉన్న trafficconstable పై ఓ వ్యక్తి దాడి చేసిన ఘటన ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. హెల్మెట్ లేకుండా వెళ్తున్న భరత్ అనే వ్యక్తి బైక్ పై trafficconstable చలాన్ వేశారు. దీంతో కోపోద్రిక్తుడైన భరత్ 15 నిమిషాల తర్వాత వచ్చి కానిస్టేబుల్ పై రాయితో దాడికి దిగాడు. పోలీసుల ట్యాబ్ ను ధ్వంసం చేశారు. ఇక దీంతో భరత్ పై కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. ఇక అక్కడ ఉన్న కొంతమంది వాహనదారులు సైతం ట్రాఫిక్ పోలీసులపై ఆగ్రహాన్ని వ్యక్తం చేశారు. ఫోన్, వాహనం తాళం తీసుకోవడానికి పోలీసులకు అధికారం లేదని, అవసరమైతే చలాన్ విధించాలి తప్ప వాహనదారులను ఇబ్బందులకు గురి చేయొద్దని కోరారు.
ఏమైంది? ఎందుకు కొట్టినావు? ఫోన్ ఏమైంది అసలు? ప్రాబ్లం ఏంది? బండి గుంజుకుంటాడు మరి, కానీ ఫోన్లే బండి ఉందా?
కొత్తపేటలో చలాన్ వేయడంతో పోలీస్ పై భరత్ అనే యువకుడు తిరగబడ్డాడు. ఆయన్ని రాయితో కొట్టి అక్కడి నుంచి వెళ్తుండగా పోలీసులు పట్టుకొని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు. దీనిపై మరింత అప్డేట్స్ మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. రైట్ కుమార్, అసలు ఏం జరిగింది? ఆ యువకుడు చెప్పే దాంట్లో నిజమెంతుంది?
Thank you Yamuna. Rachakonda commissionerate Saroor Nagar police station పరిధిలోని ఏదైతే ఒక చౌరస్తా దగ్గర విధులు నిర్వహిస్తున్న కానిస్టేబుల్ అప్పారావుపై భరత్ అనే యువకుడు అయితే దాడికి అయితే పాల్పడ్డాడు. ఈ విషయం ఏదైతే ఆలస్యంగా వెలుగులోకి వచ్చిందనే చెప్పొచ్చు. ముఖ్యంగా కొత్తపేట చౌరస్తా దగ్గర ఏదైతే అప్పారావు అనే కానిస్టేబుల్ విధులు నిర్వహిస్తున్న సమయంలోని అటువైపు వెళ్తున్న భరత్ అనే వ్యక్తి హెల్మెట్ లేకుండా అక్కడ వాహనం అయితే నడుపుతున్నాడు. ఈ నేపథ్యంలోనే ఇటు కానిస్టేబుల్ ఆ హెల్మెట్ లేని వ్యక్తిపై ఏదైతే ఫోటో తీసి చలాన్ అయితే విధించడంతో కూడా కోపద్రిక్తుడైన ఆ భరత్ అనే వ్యక్తి 15 నిమిషాల తర్వాత అదే దారిలోని తిరిగి వచ్చి ఈ అప్పారావుపై దాడి అయితే చేశాడు. అక్కడున్న రాయితోని ఈ అప్పారావుపై దాడి చేయడమే కాకుండా పోలీసుకు సంబంధించిన ఏదైతే ట్యాబ్ను కూడా పూర్తిగా ధ్వంసం చేశాడు. వెంటనే అప్పారావు ఇటు సరూర్నగర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడంతో కూడా పోలీసులు దీనిపై కేసు అయితే నమోదు చేసి ప్రస్తుతం ఆ వ్యక్తి అయితే దాడి చేసిన వ్యక్తి భరత్ ఎవరైతే ఉన్నారో అతను అదుపులోకి తీసుకున్నారు. అతనిపై ఎఫ్ఐఆర్ నమోదు చేశారు. ప్రస్తుతం అతనిని రిమాండ్ కూడా తరలించడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే పోలీసులు అంటే కానిస్టేబుల్ చౌరస్తాలో నించొని ఏదైతే ఇటు ఫోటోలు తీస్తూ కూడా చలన్లు అయితే విధిస్తుంటారు. ఇటు సెల్ ఫోన్ వాడిన సమయంలో కావచ్చు, లేదంటే హెల్మెట్ లేని సమయంలో కావచ్చు, లేదంటే త్రిబుల్ రైడింగ్ చేసిన సమయంలోని వాళ్ళకి ఫోటోలు తీసి చలాన్లు అయితే విధిస్తారు. ఇదే తరహాలోని భరత్ కూడా హెల్మెట్ లేకుండా వెళ్తున్న సమయంలో చలాన్ విధించడంతో కూడా భరత్ మాత్రం చాలా కోపం వ్యక్తుడై ముఖ్యంగా తిరిగి వచ్చి అంటే 15 నిమిషాల తర్వాత తిరిగి వచ్చి ఒక రాయితో ఈ కానిస్టేబుల్ పై దాడి చేశాడు. కానిస్టేబుల్కి స్వల్పంగా గాయాలైతాయని వెంటనే సరూర్నగర్ పిఎస్లో పోలీస్ స్టేషన్లోని ఏదైతే కేసు నమోదు చేయడంతో ప్రస్తుతం అతనిని అయితే రిమాండ్ అయితే తరలించారు. అయితే ఇటు వాహనదారులు అక్కడ ఉన్న కొంతమంది మాత్రం ఇటు ట్రాఫిక్ పోలీసులపై ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారనే చెప్పొచ్చు. ఎందుకంటే ఇటు ట్రాఫిక్ పోలీసులు ముఖ్యంగా అంటే ఇటు అటువైపు ఆఫీసులకు వెళ్ళే సమయాలు కావచ్చు, లేదంటే ఏదైనా ఎమర్జెన్సీకి వెళ్ళే సమయంలో కావచ్చు, ముఖ్యంగా అటు ఏదైతే వాహనదారులు వెళ్ళిన సమయంలోని ఏదైతే ఫోటోలు తీసి చలాన్లు విధించడం కరెక్ట్ కానీ ముఖ్యంగా ఇటు వాహనదారులు ఆపి వాళ్ళ ఫోన్లు బండి తాళాలు లాక్కుంటున్నారు. అసలు ఇలా ఫోన్లు బండి తాళాలు లాక్కునే అధికారం ఇటు పోలీసులకి లేదంటూ కూడా వాహనదారులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. ముఖ్యంగా ఇలాంటి టైంలోని అంటే వాహనదారులు ఇబ్బంది పెట్టకుండా చలాన్లు విధించాలంటూ కూడా ఇటు వాహనదారులు కోరుతున్న పరిస్థితి అయితే ఉంది. Yamuna.
Right, thank you Kumar.